అండి, ఈరోజు మటన్ పులావ్ తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని అందులో వన్ గ్లాస్ రైస్ వేసుకొని వాటర్ పోసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అదే రైస్లో కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో మటన్ వేసి కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one cup curd, one spoon garam masala వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు వేసుకొని మసాలా అంతా బాగా పట్టే విధంగా, ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో one spoon ghee, two spoons oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత whole garam masala, biryani whole whole garam masala వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు సన్న చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని వాటిని ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న చిన్న సైజు టమాటా ముక్కలను కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో మటన్ని అది కూడా వేసుకొని కొంచెం ఆ మసా మసాలా గ్రేవీ ఉంది కదా, అదే మసాలా గ్రేవీలో కొన్ని వాటర్ వేసి వేసుకొని నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి. అంటే మటన్ బాగా కుక్ అవ్వడం కోసం. అలా కుక్ అయిన తర్వాత కుక్కర్ మూత తీసి కొంచెం వాటర్ ఇంకే వరకు ఉంచుకొని వన్ గ్లాస్ బియ్యానికి టూ టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అవి బాగా కెరిలిన తర్వాత మనం ముందు వన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను నార్మల్ రైస్ని మాత్రమే వాడుతున్నాను, బాస్మతి రైస్ని మాత్రం వాడట్లేదు. మీరు చూసుకొని వాటర్ వేసుకోవచ్చు. బాస్మతి రైస్కి అయితే వన్ గ్లాస్కి one cup one and half cup water వేసుకోవాలి. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత హీట్ అంతా పోయిన వరకు చూసుకొని కొంచెం లైట్ లైట్ కలబెట్టుకొని ఒక సర్వింగ్ బౌల్.